ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల మధ్య ఈ
You have not seen the GO కాబట్టి చూస్తున్నాను. Once you see the GO and also see the bond issue, this thing, both these things, if you read both of these things, then you will be in a better position to grasp it and understand.
Sir, మీ ప్రభుత్వ హయాంలో phone tapping జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలను కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మిల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్.
Phone tapping అనేది ఎవరు చేశారు స్వామి?
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది.
మా ప్రభుత్వ హయాంలో నేను phone tapping చేసినాను అంటున్నా.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను చేసినానన్నా?
పక్క రాష్ట్రంలో జరిగింది సార్. దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు.
కాదు కాదు స్వామి, నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కావడం లేదు.
సార్,
నేను ట్యాపింగ్ చేసినాను అంటున్నావా, లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసినాను అంటున్నావా? నువ్వు ఏమంటున్నావు?
పక్క
నువ్వు అర్థం కాడన్నావు, ఏమంటున్నావు?
రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది. అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు.
ఎవరు చేసినారంట స్వామి?
కేసీఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో
కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షర్మిలమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షర్మిలమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దానికి నాకేం సంబంధం?